Hi friends, welcome to Madhu Ongole bulls YouTube channel. మీరు చూస్తున్న ఈ గిత్తలు వచ్చేసి కడప జిల్లా కమలాపురం మండలం కే అప్పాయిపల్లె గ్రామంలో ఉన్నటువంటి బోయిళ్ళ నీలకంఠేశ్వరరెడ్డి గారి పాలపల్ల గిత్తలండి. ఈ గిత్తలు వచ్చేసి మంచిగా ట్రైనింగ్ ఇస్తారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు మా ఫ్రెండ్, మా మామ అవుతాడైనా. ఒకటి కాదు, ఇప్పుడు రెండు మూడు జతలు ఇలాగే ట్రైన్ చేసి అమ్మినారు. ఈ గిత్తలను కూడా చాలా బాగా ట్రైన్ చేస్తారు. ఈయన వ్యవసాయంలో ఆరితేరినటువంటి వ్యక్తి మా మామగారు. వ్యవసాయం కూడా చాలా చక్కగా చేస్తున్నాయి ఈ గిత్తలు. నిన్న బురదమల్లిలో మాందు వెళ్తూ ఉంటే వీడియో తీసి పెట్టాడు మా అల్లుడు. ఈ గిత్తలకు ఇలా ట్రైనింగ్ ఇస్తూ లోడ్లో, టైర్లో, నడక, రన్నింగు మొత్తం అన్ని విధాలుగా ట్రైన్ చేస్తాడనమాట మా మామ. ఎందుకంటే పిల్లప్పటి నుంచి గిత్తలతో మెదిగినటువంటి వ్యక్తి కాబట్టి ఏ గిత్తని ఏ విధంగా తోలాలా, ఈ గిత్తల్ని ఎలా ట్రైన్ చేయాలా అని మంచి బాగా ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి మా మామగారు. ఈయన చూడండి, ఈ గిత్తలను ఈ వయసులో కూడా ఎంత బాగా తరుముకుంటూ వస్తున్నాడో. వీటిని రన్నింగ్ చేయిస్తూ ఈ గిత్తలను అనుభవం తెస్తున్న తెస్తున్నాడు బాగా ఈ గిత్తలకు. పాలపల్ల గిత్తలు మంచి సైజులు ఉన్నాయి గిత్తలు. అలా చూడండి ఎంత బాగున్నాయో చూసేదానికి అందంగా నడక. పొద్దు పొద్దున్నే ఈయన ట్రైనింగ్ చేసే భలే ట్రైనింగ్ చేస్తాడు. ఎందుకంటే నేను చాలాసార్లు చూసిన, ఈ ఊర్లో ఉన్నాం కాబట్టి మంచిగా ట్రైనింగ్ చేస్తాడు. ఇలా చూడండి, వ్యవసాయానికి కూడా చాలా చక్కగా వ్యవసాయం చేయిస్తాడు. పంట పొలం పెట్టేదానికి సేద్యం కూడా వీటితోనే మొత్తం అంతా సేద్యం చేస్తాడు. కాకపోతే ఇప్పుడు ఎద్దులు ఉన్నాయి, ట్రాక్టర్లు పరికరాలు అన్నీ ఉన్నాయి కాబట్టి ట్రాక్టర్లతో సేద్యం చేయించి ఇట్లా మానైతే కంపల్సరీ ఎద్దులతో తోలాలి కాబట్టి రేపు నాటలు నాటవలసి ఉంది కాబట్టి మానైతే తోలుతున్నాడు. ఈ ఈ పాల పళ్ళ గిత్తలను ఎంత బాగా ట్రైన్ చేశాడో చూడండి. ఇప్పటికీ మామ ఇంకా మంచిగా ట్రైన్ చేస్తాడు. ఈయనకు చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. వీళ్ళ కొడుకులు కూడా ఉన్నారు, బోయిళ్ళ నీలకంఠేశ్వర రెడ్డి. అతనికి చాలా పిచ్చి ఎద్దులంటే. అతని పిచ్చి వల్లనే ఈ ఎద్దులు కూడా ఈ విధంగా సాగడం అయితే జరుగుతుంది. యువ రైతు, యువ కెరటం, చాలా మంచి వ్యక్తి. ఎందుకంటే అతను కనపడ్డు ఎక్కడ, ఎద్దులంటే చాలా పిచ్చి అతనికి, నీలకంఠేశ్వరరెడ్డికి. ఇక్కడ చూడండి ఈయన ఎంత బాగా సిద్ధం చేస్తున్నాడు. Please like.